నేను 4 సంవత్సరాల క్రితము ఎప్పుడు కూడా ఈ మిషన్ భగీరథ ఫెయిల్డ్ ప్రాజెక్టు, ఇది కమిషన్ల కోసమే అని చెప్పి చాలాసార్లు నేను పబ్లిక్గా చెప్పడం జరిగింది. నేను ఆ రోజులో అనుకున్నా మళ్ళీ కూడా, అరే స్కీమ్ కూడా సెక్రటరీ గారు పంచాయతీరాజ్ గారు అన్నారు, సార్ చాలా వేల కోట్ల రూపాయలు ఈ మిషన్ భగీరథలో ఖర్చు పెట్టినాము, ఈ ప్రాజెక్ట్ ఎట్లన్నా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి వారు కూడా నాకు కోరడం జరిగింది. అయితే నేను కూడా ప్రయత్నం చేసిన చాలాసార్లు, సరే మిషన్ భగీరథకి ఏమైనా నిధులు కావాలంటే ఇద్దామని చెప్పి ఆలోచనతోని నేను మళ్ళీ ఓపెన్ మైండ్ పెట్టుకున్నాను. కానీ ఈ రోజు కూడా ప్రొద్దున నేను సుద్దాల గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహిళ వచ్చి, సార్ మాకు మంచినీళ్ళు లేవు, మాకు ఒక బోర్వెల్ కావాలని చెప్పి ఆమె కోరడం జరిగింది. అయితే నేను అన్నారు, మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయని చెప్పి అప్పుడు కేసీఆర్ గారు అన్నారు, ఇంటింటికి నీళ్ళు ఇస్తా, లేకుంటే నేను ఎలక్షన్లోనే కొట్లాడన్నారు. కానీ ఎక్కడ చూసినా కానీ మొన్న మందమర్రి టౌన్లో కూడా ఒక మహిళ ఓ బాటిల్ నీళ్ళు తీసుకొచ్చి చూపించింది, సార్ వాసన వస్తున్నది, ఈ కలర్ కూడా ఎట్లున్నది చూడండి, ఎవరు తాగుతారు ఇట్లా ఉండి నీళ్ళు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అంటే ఈ మిషన్ భగీరథ ఒక పెద్ద ఫెయిల్డ్ ప్రాజెక్ట్.